చేస్తున్న పని మీద కనుక పూర్తిగా ఏకాగ్రత పెడితే అదే ధ్యానం.
కదండి.
అల్లసాని పెద్దన మనుచరిత్రలో ఎందే డందముఖందళించు రైతు అని ఏకాగ్రతనంటూ కుంభగత ప్రదీపకళిక శ్రీదోపనను పదం వాడతారు.
లేకపోతే
అంటే ఒక కుండ లోపల పెట్టబడిన ఎలాగైతే ఒక దీపం స్థిరంగా గాలి తగలకుండా ఉంటుందో, అలా ఏ వస్తువు మీదైతే మనం అలా ఆలోచనలు పూర్తిగా దాని మీదనే లగ్నం చేసామో, నిమగ్నం చేసామో, అప్పుడు ఆటోమేటిక్గా మనకి అదే ధ్యానం, అదే యోగం, అదే యజ్ఞం, అదే తపస్సు అన్నారు
it's physical station. కానీ ఇది ఎంతమందికి అవేర్గా ఉంటున్నారు?
ఉంటుంది. రెండు, ఆలోచన కనుక సక్రమంగా ఉంటే ఆటోమేటిక్గా మాట కూడా సక్రమంగా వస్తుంది.
దీనికి ఇక్కడ ఇంకో పాయింట్ ఉంటుందండి, అది మనకి నచ్చింది అనుకోండి ఎంత కష్టమైన స్ట్రెస్ ఉండదు అక్కడ.
అవును,
లేకపోతే చిన్న చెప్పండి అబ్బా I'm stressful అంటే కష్టాన్ని ఇష్టంగా మలుచుకోవడం దగ్గర ఆ యుక్తిని ప్రదర్శించే ఒక knackiness with the body should be there.
అనిపిస్తుంది. అవును అవును
ఆ లేకపోవడం వల్ల ప్రతిదీ నీకు ఇంపాసిబుల్లా చూస్తూ ఉంటే వేర్ you learn.
అవును,
అలా కాకుండా సోల్ కనెక్షన్తో ఉండే ఒక ప్యాషన్ మనం చూస్తూ ఉంటాం. చదువుకునేది చూడని అబ్బాయి ఇలా ఉంటే బాగుంటుంది అని ఇన్స్పిరేషన్లా ఉంటుంది. ఎక్కడొక్కడ సోల్ కనెక్షన్స్ ప్రాంప్ట్ చేస్తూ ఉంటాయి.
చేయగలగాలి
సో ఆ ప్రాంప్ట్ చేస్తున్నప్పుడు మనం వింటున్నామా లేదా, ఇది ఏ లెవెల్ నుంచి మనకు అర్థమవుతోంది, ఆ లెవెల్కి మనం దాన్ని పట్టుకోవాలి.
లేదా? అవును అవును.
So ఇది it's not on the physical level, it's not on like the నేను ఆలోచిస్తే రావడం లేదు, అది నాకు ఇష్టంగా అనిపిస్తుంది.
అందుకనే మీకు మీరాబాయి ఒక కీర్తనలో ఒళ్ళంతా కన్నులు చెవులు చేసుకుని వింటున్నాను కృష్ణ అంటుంది, చూస్తున్నాను కృష్ణ వింటున్నాను.
చెవులు చేసుకుంటే అవును
సో అందుకని ఆలోచన ఆలోచన బాగుంటే మాట, మాట బాగుంటే చేత బాగుంటుంది అన్నది పాయింట్.
అన్నీ ఎస్.